నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Alshifa health and wellness centre. నేను ఉండేది సికింద్రాబాద్ చిలకలగూడ యూనిగ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది, Alshifa health and wellness centre. సమస్యలు ఎన్నో ఉన్నాయి. సమస్యల్లో యూరిక్ యాసిడ్ బాడీలో మాత్ర ఎక్కువైపోతుంది. యూరిక్ యాసిడ్ అదనవల్ల గ్యాస్ ట్రబుల్, అంటే కిడ్నీ కిడ్నీలో ఎంతో ఇన్ఫెక్షన్ వచ్చేసి రెండు వందల ఆరు జాయింట్ల నొప్పిలు, కీళ్ళ నొప్పులు, వాతం, కఫం, పితం, ఇవన్నీ, మోకాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, సర్వైకల్ పెయిన్, మెడల నొప్పులు, లో బ్యాక్ పెయిన్, నడుము నొప్పి, ఆ హిప్ పెయిన్ వచ్చేసి కాళ్ళలో మంట, విచిత్రమైన మంట, ఆ మంటలు ఇట్లా పుట్టిస్తాయి, గలగలగల పుట్టిస్తాయి. ఆ ఏజ్ ఇప్పుడు థర్టీ ఏజ్ దాటినాక మొగలలో కానీ లేడీస్లో కానీ ఇంట్లో వాళ్ళకు చాలా నొప్పిలు. పని చేస్తూ చేస్తే ఇట్లా కిచెన్లో కానీ నిలబడి పని చేయాలి. ఇప్పుడు అంతా మోడర్న్ అయిపోయింది. ప్లాట్ఫారం, కిచెన్ ప్లాట్ఫారం ఇదే పొజిషన్, నిలబడి వంట చేసుకోవాలా. వచ్చేసి పొద్దున లేస్తేనే ఒక చిరాకు, ఒక ఎట్లా అయిపోతుంది, కోపం. కోపంలో ఎప్పుడో కానీ ఏ పని చేయొద్దమ్మా. ఇప్పుడు పిల్లలకు కానీ మీ హస్బెండ్తోని మీ భార్యాభర్తలు ఉంటే ఎట్లా ఉండాలా, సుఖ శాంతిగా పొద్దున్న లేస్తేనే ఆ దేవునికి కోరుకొని దేవుడు లేచినాడు, లేపించినాడు, మనకు నిద్రలోంచి బయటికి వచ్చినాం మనం, ఆయుషం ఇచ్చినాడు, ఇంకో దినం ఆయుషం ఇచ్చినాడు దేవుడా. అది మంచిగా ఫీలింగ్తోని వంట గదిలో పోయి మంచిగా పని చేసుకొని మంచిగా హ్యాపీగా వండుతూ ఉంటే మీకు గ్యాస్ ట్రబుల్ ఉండదు, ఈ నొప్పిలు ఉండవు, హ్యాపీగా ఇస్తారు కదా. మీ గిన్నెలు తోమినా బాసనలు తోమినా ఏం చేసినా మీరు మంచిగా హ్యాపీగా పని చేసుకుంటూ ఉంటే మీకు అది ఉండదు, ఆ మైండ్లో సట్ కాదు. ఏది ఏమి కాదు, మీ నొప్పి ఉండదు. అప్పుడు మీరు మంచిగా చేస్తారు కదా పని. అదే కోపంగా ఇదే నా పని, ఇదే నా జీవితం మొత్తం, పొద్దున్న లేస్తేనే అదే పని దాకా ఇదే పని, ఇదే వంట చేయాలా, ఇదే బాసనలు తోమాలా, అవే బట్టలు చేసుకోవాలా, అదే బయట ఆఫీస్కి పోయినప్పుడు మీ హస్బెండ్ బి అప్పుడు నా జీవితం ఏంది పోయి నా అట్లయిపోయింది, నా మొగను పుట్టినా కానీ ఇదే జీవితం, పొద్దున్న లేవాలా, పని చేసుకోవాలా, పిల్లలకు సాధించాలా, భారాన్ని చూడాలా, అది చేసుకోవాలా, ఇల్లు చేయాలా, అదే అవే ఉంటుంది. బంగ్లా కట్టాలా, కారు చేసుకోవాలా, బయట బండి తీసుకోవాలా, వాచ్ మంచి వాచ్ కావాలా, మంచి లైఫ్ కావాలా, అంతా అదే ఉంటే అప్పుడు ఏమవుతుంది, మీ బాడీ మీద ఏదైనా మీరు చూస్తే అర్థమవుతుందా మీకు? అప్పుడు ఏమైతే సడన్లీ బాడీలో కాల్షియం డెవలప్ కాదు, కాల్షియం టిష్యూస్ పడిపోతాయి. ఇంత మంచి మంచి వస్తువులు తినావి, బంగారం బంగారు ఐటమ్ తిన అంత విలువైన బంగారం అంత విలువైన మీరు మాత్రలు వేసుకున్నావి, డైమండ్ మాత్రలు వేసుకున్నావి, ఆ పనికిరా ఉండయి, పనికిరావు అవి. ఎందుకంటే మీరు మైండ్లో అది ఎక్కడ ఉన్నది మీకు? పొద్దున్న లేవాలా, సంపాదించాలా, బిల్డింగ్ కట్టాలా, ఆఫీస్ కావాలా, ఎట్లా ప్రమోషన్ తీసుకోవాలా, ఎట్లా చేసుకోవాలా, ఏంది కావాలా, ఇదే ఉంటే ఇదే చింత ఉంటే ఏముండదు. ఇట్లా ఉంటే ఏం మెడిసిన్ పనిచేయదు. అందువల్ల పొద్దున్న లేస్తేనే దేవుడు మన కొత్త జీవితం ప్రసాదించినాడు, కొత్త జీవితం మనకు వచ్చింది. దేవునితో దేవుళ్ళు చేసుకొని మంచిగా చేసుకొని హ్యాపీగా ఏదైనా పోని పని మొదలు పెడితే మంచిగా సాయంత్రం వచ్చేదాకా మీరు ఆఫీస్కి సాయంత్రం ఇంటికి వచ్చేదాకా మంచిగా అదే హ్యాపీనెస్ తీసుకొస్తే మీకు ఇవన్నీ రోగాల దగ్గరికి రావు, ఈ నొప్పులు రావు, కాల్షియం ఇవి అన్ని కాల్షియంవి మీకు టిష్యూస్ పడిపోవు, అయినా కాల్షియం మంచిగా డెవలప్ అవుతుంది. దాని గురించి ఇవన్నీ కొన్ని మూలికలు మీకు ఇప్పుడు కాల్షియం పడిపోయింది, ఇమ్యూనిటీ పడిపోయింది, మీకు ఇప్పుడు కానీ పని చేసుకోవాలంటే యాస్ట్ వస్తుంది, చిరాకు పడుతుంది, ఒకటేసారి మొత్తం ఇమ్యూనిటీ లెవెల్ పడిపోయింది, స్టామినా లేదు, ఏమైనా చేసుకోవాలంటే ఇంకోటి సెక్సువల్లో అవి ప్రాబ్లం అయిపోతుంది దాంతో. ఎందుకంటే కాల్షియం పుడితేనే నరాలు ఉంటాయి, ఆ నరాలు జీవి సివి నరం చాలా నరాలు ఉంటాయి. ఆ నరాలకు మాకు గట్టిగా బలం కావాలా, బోన్స్ మన రెండు వందల అరవై జాయింట్లు మంచిగా డెవలప్ కావాలా, కాల్షియం కావాలా. అప్పుడు అయిపోయి మీకు మంచిగా వర్కౌట్ చేసుకోవచ్చు, ఏదైనా పని మొదలు పెడితే సాధించవచ్చు. ఎందుకంటే బాడీ గట్టిగా ఉంటేనే కదా మీరు జాయింట్స్ అంతా ఎముకలు గట్టిగా ఉంటేనే కదా ఏదైనా చేసుకోవచ్చు, మసల్స్ మంచిగా అవుతాయి అలా. దాని గురించి ఇవి కొన్ని మూలికలు ఉన్నాయా. ఫస్ట్ వచ్చేసి ఇమ్యూనిటీ బూస్టర్ అంటే ఏంది అంటే అశ్వగంధ. అశ్వగంధ ఇండియన్ అశ్వగంధ నాగోరి, ఇండియన్ అశ్వగంధ నాగోరి తీసుకున్నాం మనం. ఇది మంచిగా దంచేయాల, ఒక యాభై గ్రాములు వేసుకొని ఈ కలోంజీ సీడ్స్, బ్లాక్ సీడ్స్ ఒక యాభై గ్రాములు, ఒక ఇరవై ఐదు గ్రాములు ఈ మెంతులు గింజలు ఇరవై గ్రాములు. ఇవి మన చింతపండు ఉంటుందా అదే ప్రకారంగా గింజలు, పెద్ద చింతపండు గింజలు ఇవి బడి ఇమ్లీ బీన్స్ ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్. ఇది ఏం చేయాలంటే పలగొట్టి ఇలా ఒక మగజు వెళ్తుంది, అది ఆ గింజ లోపల నుంచి వైట్నెస్ వెళ్తుంది. ఆ దానికి మంచిగా ఉంగళంలా కాలేయాలండి, కొంచెం ఫ్రై చేయాలి ఉంగళంలో. అది అయిపోయినాక అది ఆరేసినాక అది మంచిగా దంచాల ఇవన్నీ కలిపేసి. ఇది తుమ్మా చెట్టు గమ్, ఇది బబుల్ కా గమ్, ఇది తుమ్మా చెట్టు గమ్. ఇది ఇది కమ్మర్కస్, ఇదో కమ్మర్కస్. ఇది ఇది మీకు జాయింట్ల ఏదైనా జాయింట్లలో ఉంటే అక్కడ లాక్ అయిపోతుంది. టక్ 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 కూర్చుంటే టక్ అవాజ్, నిలబడితే టక్ అవాజ్, నడుముల ఇట్లా అవాజ్ వస్తుంది, ఒక చలకిస్తుంది అలవాజ్. ఇట్లా కొడుతూ ఉంటుంది, షార్ట్ కొట్టి కరెంట్ షార్ట్ కొట్టించినట్టు. అదానికి ఇది అడవి మూలిక, ఇది చాలా గొప్ప మూలిక. ఇలా ఒక మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇది ఇలా వేసి దంచుతాం. ఇది యాపాకు చెట్టు గమ్ము. ఇది ఇవన్నీ కలిపేసి ఒక పౌడర్ చేస్తాం మేము. మీకు చూపెడతా ఆ పౌడర్ ఎట్లయితుంది. ఇక వాటర్ తీసుకున్నాం, డైలీ ఒక స్పూన్ తీసుకోవాలి. ఇది ఇవన్నీ చేసుకొని సగం స్పూన్ మనం ఇగ్లే చేస్తున్నాం వాటర్లో. ఇది గమ్ము ఎట్లయితుంది, మన బాడీకి గమ్ కావాలండి. గా బాడీ గమ్ అంటే కాల్షియం, మనకు కాల్షియం బాడీలో ఉండాలి. కాల్షియం లేకుంటే ఏం ప్రాబ్లమ్స్ అవుతాయి అంటే చాలా ఎముకలు అన్నీ ఇరిగిపోవాలా, ఎముకల బలం బలం ఉండదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్, ఎక్కువ ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది ఇది. ఇది మంచిగా అట్లా కలిపేసి పాలల్లో మంచిగా కలుపుకోవాలా. వాటర్లో చూపెడుతున్నా మీకు. ఇదిగోండి, ఇదాన్ని చూడండి ఇట్లా అయిపోతుంది ఇది. ఇగో ఈ సెక్సువల్ ప్రాబ్లం కానీ, లేడీస్ కానీ, మొగలు కానీ, ఇది అందరూ వాడచ్చు. ఇది ఈ గమ్ ఇదిగోండి ఇట్లా అవుతుంది, ఇట్లా చిక్క పడిపోతుంది ఇట్లా మంచిగా. ఇదే గమ్ మనకు మనకు బాడీలో కావాలా, మన ఎముకలలో కావాలా. నూట అరవై రెండు వందల అరవై జంట్ల కంపల్సరీ కాల్షియం కావాలా. ఇక కాల్షియం లేకుంటే ఎన్నో సమస్యలు ఎన్నో సమస్యలు. ఆ గోళీలు మళ్ళా అవి మా మాత్రలు వేసుకొని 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 ఓ కొంచెం మందికి లివర్ ఫాల్ ఫెయిల్ అయిపోతుంది, గాడిబడర్లా రోత్ వచ్చేస్తుంది, కఫం పితంలా గ్యాస్ ట్రబుల్ అయిపోతుంది, సెక్సువల్ ప్రాబ్లం, పిల్లలు పుట్టారు, ఎన్నో ముసలిళ్ళకైతే.
అయితే చాలా చాలా కష్టం అండి. నమస్తే. ఆ, ఇది చూడండి, మీకు ఈ పౌడర్ కావాలా అంటే మా నా ఫోన్ నెంబర్ తీసుకోండి, nine eight four nine four six one two three two, Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Centre. ఇదాన్ని చేసే ప్రయత్నం చేయకండి. ఓ ఎన్నో మూలికలు ఉన్నాయి, అది ఇంత క్వాంటిటీ చేయాలా ఏంది ఇవన్నీ చాలా ఉంటాయి. ఆ, ఇప్పుడు చాలామంది ఇట్లా అయిపోతారు, ఆ, అవన్నీ నాకు తెలుసు. చాలామంది కొంచెం ఓ హైదరాబాద్ డాక్టర్లు వారంలో పది రోజులలో ఒక కొత్త కొత్త హైదరాబాద్ డాక్టర్లు పుడుతూ ఉన్నారు. ఒక్కొక్క ఇన్స్టాగ్రామ్లు యూట్యూబ్లు అన్నీ వేసుకొని పెట్టుకొని ఎంతో పబ్లిక్ని చాలా అది చేస్తారు, మైండ్ డివైడ్ చేస్తారు. అది ఏమవుతుంది, అరే ఆయన అట్లా చెప్పాడు, ఈయన అట్లా చెప్పి, ఇది ఒరిజినల్ నేను చూపెడతా. ఫస్ట్ ఫాల్ మీకు అందరికీ చూపెడతా. మెడిసిన్ ఎట్లా పనిచేస్తాయి, ఇగో ఇట్లా చేయాలా, ఈ జిగురు పుట్టాలా, దానికి ఏమవుతుంది, సెక్సువల్ ప్రాబ్లం బి సాల్వ్ అయిపోతుంది, సంతానం బి అవుతుంది. దేవుని చేయాలా, మంచి ఏజ్ ఉంటే, ఆ, ఏజ్ దాటింది ఫార్టీ సిక్స్టీ ఫిఫ్టీ ఇట్లా ఏజ్ ఉంటే అలా కాల్షియం ఎముకలు చాలా గట్టిగా పడతాయి. చిన్న పిల్లలకు ఇది వచ్చింది ఇమ్యూనిటీ లాగా. ఆ? ఇది ఆ, నమస్తే, నమస్కారం. ఇది మీరు తెప్పించుకోవాలంటే నా నెంబర్ తీసుకోండి, nine eight four nine four six one two three two. వచ్చి కలవచ్చు, మా సమస్యలు ఉంటే చెప్పవచ్చు మీరు.